బాగా నీట్గా ఉంటుంది, సన్మానం చేసినట్టు కూడా ఉంటుంది.
మేమంటే కొంచెం ఇది ఇది
ఇక్కడ చూడండి, ఇది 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 కొంచెం ఇటు అది మెమరీ సరిగ్గా అట్లా సరిగ్గా కనపడదు.
Okay, thank you. Thank you. లేచి పెద్ద సన్మానం చేసి
అది పెద్దగా తీయండి శాలువా, పెద్దగా పెద్దగా పెద్దగా.
పెద్దగా ಅದೇ ನಮ್ಮ
ಆಯ್ತು ಸರ್, ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್.
ಅದೇ ಟೈಮಲ್ಲಿ ಒಂದು ಸಂಚಿಕೆ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದ್ದೇವೆ.
ಆಯ್ತು ಸರ್.
ಹಿಡ್ಕೋ ಸರ್ ಮೈಯಲ್ಲಿ.
నువ్వు బుక్ ఇడుకు, అది అది ఇడుకరా.
ಅದು
ಅದಲ್ಲ ಸರ್, ಅದು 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 ಮೆಮೆಂಟು.
ಅದು ಅದು ಬುಕ್ దగ్గర దగ్గర ఆ.
కొద్ది పక్కన దగ్గర చీల పగిలిగిట్టు
పెట్టు, ఏమేమి అన్నీ పెట్టు.
ఉన్నాను.
ఉండండి ఉండండి. ఓకే.
ಮಿತ್ರ ಬಾಂಧವರು ಮೈಸೂರು ಇದರ ವತಿಯಿಂದ ನಮ್ಮ ರಾಜು ಅವರಿಗೆ ನಾವಿಲ್ಲಿ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಎಂಟರಲ್ಲಿ ಒಂಬೈನೂರ ಎಂಟು ಅಲ್ಲಿ ನಾವಿಲ್ಲಿ ಲೇಔಟ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ವಿ. ಹೆಮತಸ್ತ್ರ ಬ್ರಾಹ್ಮಣರೆಲ್ಲ ಸೇರಿ ಅವಾಗಿಂದ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ನಾವು ಇವರು ಎಲ್ಲ ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ವರ್ಷದಿಂದ ಸ್ನೇಹಿತರಾಗಿದ್ದೀವಿ. ಇವತ್ತಿಗೂ ಹಾಗೆ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಾಯಿದ್ದೀವಿ. ಈ ಫ್ಲಡ್ ಬಂದಾಗೂ ಕೂಡ ನಾವು ಇವರೆಲ್ಲ ಸೇರಿ ಮನೆ ಮನೆಗೆ ಹೋಗಿ ಎಲ್ಲ ಬೇಕಾದಷ್ಟು ನಮ್ಮ ಕೈಲಾದಷ್ಟು ಸಹಾಯಗಳನ್ನ ಮಾಡಿದ್ವಿ. ನಾವು ಮಾಡಿದ್ವಿ ಅನ್ನೋದಕ್ಕಿಂತ ರಾಯರು ಇದನ್ನೆಲ್ಲ ನಮ್ಮ ಕೈಲಿ ಮಾಡಿಸಿದ್ದಾರೆ ಅನ್ನೋ ಭಾವನೆ ನಮ್ಮದು. ಈಗೇನಂದರೆ ಒಂದು ಸಪ್ತಋಷಿ ಸೌಹಾರ್ದ ಪತ್ತಿನ ಸಹಕಾರ ಸಂಘ ನಿಯಮಿತ ಅಂತೇಳಿ ಒಂದು ಮೈಸೂರಲ್ಲಿ, ಇದು ನಮ್ಮದು ಇಪ್ಪತ್ತೆಂಟು ವರ್ಷ ಆಯಿತು. ಇಪ್ಪತ್ತೈದನೇ ವರ್ಷದ ಒಂದು ಸೆಲೆಬ್ರೇಷನ್ ಅಂತೇಳಿ ಮಾಡಿದ್ವಿ. ಡಿಸೆಂಬರಲ್ಲಿ ನಮ್ಮದೊಂದು ಎಲೆಕ್ಷನ್ ಆಯಿತು. ತಿರ್ಗಾ ಆ ಎಲೆಕ್ಷನ್ ಇದ್ದಿದ್ದು ನಾವು ಮಾಡೋಕ್ಕಾಗಿಲ್ಲ. ಎಲೆಕ್ಷನಲ್ಲಿ ಬಂದಾಗ ರಾಜು ಅವರು ನಮ್ಮ ಸ್ನೇಹಿತರೆಲ್ಲ ಬಂದಿದ್ದರು, ಸೊಸೈಟಿಯವರು. ಅವರಿಗೆಲ್ಲ ಏನೋ ಒಂದು ಶಾಲು ಹೊದಿಸಿ ಸನ್ಮಾನ ಮಾಡಿದ್ರು. ಇವ್ರಿಗೂ ಎಲ್ಲರಿಗೂ ಇನ್ವೈಟ್ ಮಾಡಿದ್ವಿ, ಬನ್ನಿ ನೀವು ದಯವಿಟ್ಟು ನಿಮಗೆ ನಮ್ಮ ಹೈನಸ್ ಎಲ್ಲ ಬಂದಿರ್ತಾರೆ, ಅವ್ರ ಎದುರಿಗೆಲ್ಲ ನಿಮ್ಮನ್ನು ಸನ್ಮಾನ ಮಾಡೋಣ. ಇವರೇನೋ ಅವ್ರ ಬ್ರದರ ಮಗನ ಮ್ಯಾರೇಜ್ ಇತ್ತು ಅಂತೇಳಿ ಅವರು ಬರಲಿಲ್ಲ. ಆ ಕಾರಣದಿಂದ ಅದಕ್ಕೆ ಅದರ ಪರವಾಗಿ ಪ್ಲಸ್ ಶ್ರೀನಿವಾಸ ಕಲ್ಯಾಣ ಸಮಿತಿ ಪರವಾಗಿ ಇವ್ರಿಗೊಂದು ಶಾಲು ಒಂದು ಮೂಮೆಂಟ್ ಒಂದು ಇದು ಮಾಡೋಣ ಅಂತೇಳಿ ಬಂದ್ವಿ.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత ఇరవై సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన ప్రే పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధవ సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలను పోలేకపోవడం మూలంగా ఈ వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నాకు నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే ఇరవై సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి గుర్రాజు గారిని అయితేనేమి మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి పీఠాధిపతులు ఎవరు వచ్చినా ఎవరు ఉన్నా నాకు నా కుటుంబానికి ఇస్తున్నటువంటి ఈ విలువలకు బ్రాహ్మణ సంఘాలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ బ్రాహ్మణులు అందరూ వేసుకున్నటువంటి ఈ సావనీరు బుక్లో నాకు గుర్తింపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks.